ఉల్లిపాయను కట్ చేసి కాళ్ల కింద పెట్టుకుని సాక్స్ వేసుకుని నిద్రిస్తే ఏమవుతుందో తెలుసా? ఉల్లిపాయలు వీటిని మనం నిత్యం వంటలో ఉపయోగిస్తుంటాం. ఘాటైన వాసన కలిగి ఉండే ఉల్లిపాయలను తరిగితే కళ్ళ వెంట నీళ్లు రాలు పడతాయి. చాలా మందికి తెలియని విషయం, ఆ ఉల్లిపాయతో మనకు ఎన్నో లాభాలున్నాయి. నిత్యం వివిధ రకాలుగా ఉపయోగించడం వల్ల మనకు ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అందులో ఒకటైన ఉల్లిపాయలను చక్రాల్లా కోసి కాళ్ల కింద పెట్టుకుని సాక్స్ ధరించి నిద్రిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అదే ఇప్పుడు ఉల్లిపాయ చక్రాలను సాక్స్లో పెట్టుకుని నిద్రిస్తే, పెద్దగా ఉండే ఉల్లిపాయలను చక్రాల్లా కోసి రాత్రిపూట కాళ్ల కింద పెట్టుకుని సాక్స్ ధరించి నిద్రించాలి. ఉదయాన్నే తీసేయాలి. కాళ్ళు మృదువుగా మారతాయి, కాళ్లకు ఉండే పగుళ్లు పోతాయి, రక్తం శుద్ధి అవుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీరంలో ఉండే నీరంతా బయటికి పోతుంది. ఉల్లిపాయలను కాళ్ల కింద పెట్టుకోవడమే కాదు, ఆ చక్రాలను వాసన చూసినట్లయితే తలనొప్పి ఇట్టే మాయమవుతుంది. పలు రకాల క్యాన్సర్లకు వ్యతిరేకంగా పోరాడే గుణాలు ఉల్లిపాయలు ఉన్నాయి. చర్మంపై ఉల్లిపాయ చక్రాలను రాస్తుంటే మచ్చలు తొలగిపోతాయి, చర్మం మృదువుగా మారుతుంది. ఉల్లిపాయ రసాన్ని తలకు రాస్తుంటే ఊడిపోయిన వెంట్రుకలు కూడా మళ్ళీ పెరుగుతాయి, జుట్టు ఒత్తుగా మారుతుంది, శిరోజాలు కాంతివంతమవుతాయి. ఉల్లిపాయలను పచ్చిగా తింటుంటే పురుషుల వీర్యం వృద్ధి చెందుతుంది. ఉల్లిపాయలను కట్ చేసి వాటి వాసన పీలుస్తుంటే జలుబు కూడా తగ్గుముఖం పడుతుంది. బెణుకులు, కండరాల నొప్పులను ఉల్లిపాయలు తగ్గిస్తాయి. ఉల్లిపాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటికి చక్కెరలను కలపాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని సమస్య ఉన్న ప్రదేశంలో రాసి బ్యాండేజ్తో కవర్ చేయాలి. దీంతో నొప్పి తగ్గుతుంది. ఉల్లిపాయలను మెత్తని పేస్ట్లా చేసి నుదుటిపై రాస్తుంటే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది.